నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు మాటలు వినడానికి సిద్ధపడ్డ మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్లజేయును గాక. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. తప్పకుండా యేసయ్య అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట విలాప వాక్యములు 3వ అధ్యాయం 25వ వచనం. తన్ను ఆశ్రయించు వారి ఎడ్ల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడ్ల ఆయన దయ చూపువాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన్ను ఆశ్రయించిన వారిని ఎడ్ల ఆయన కృప చూపే దేవుడు, ఆయన దయ చూపించే దేవుడు. ఎవరైతే శ్రమలో, దుఃఖంలో, బాధలో ఆయన వెతుకుతారో వారి ఎడ్ల కనికరపడే దేవుడు. వారి బాధలో నుంచి బయటికి నడిపించి వారి కన్నీటి బాష్ప బిందువు తుడిచి నేనున్నానని చెప్పే దేవుడు అండి. ఎందుకంటే కష్టంలో, శ్రమలో ప్రభువును వెతికేవారిని, ప్రభు పాదాలు పట్టుకునేవారిని, ప్రభువును ఆధారంగా చేసుకునే వారికి ఆయన సమీపంగా ఉంటాడు. ప్రతి క్షణం కాపాడుతూ ఉంటాడు. ప్రతి అపాయం నుంచి తప్పిస్తూ విడిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడు వారు శ్రమలో ప్రభువును పట్టుకొని, ప్రభు పాదాలు పట్టుకొని ఆ దుఃఖంలో, వేదనలో మాకు ఓదార్పిచ్చే దేవుడే, మమ్మల్ని క్షమించే దేవుడే, మమ్మల్ని రక్షించేది నా ప్రభు అయిన యేసే అని ఎవరైతే ఆయన పాదాలు పట్టుకుంటారో వారిని అన్ని విషయాల్లో కాపాడుతూ ఉంటాడు. వారి ముందును వారి వెనకను ఆవరించుంటాడని శ్రమలో ఆయన్ని వెదికేవారు. చూడండి, మగ్దలేనే మరియా ప్రభువును వెదికింది. సమాధి దగ్గరికి వెళ్ళి ప్రభువును వెదికిందండి. నా ప్రభు ఎక్కడా, ఎవరు తీసుకెళ్లారు నా ప్రభునని అక్కడ రోదిస్తా ఉంది. ఒంటరిగా చీకటి ఉండగానే ఒంటరిగా సమాధి దగ్గరికి ఎవరన్నా స్త్రీ వెళ్ళగలరా అండి? ఈమెతే ఎంత ప్రేమించిందో, ఎంత ఆయన చూడాలని ఆశ కలిగి ఉందో, ఆ టైంలో ఒంటరిగా సమాధి యొద్దకు వెళ్ళి ప్రభువును వెతుకుతా ఉంది. ప్రభు చూశాడు, ఈమె నన్ను ఎంత చక్కగా వెతుకుతా ఉంది, నన్ను చూడాలని ఆశ కలిగి ఉంది. కాబట్టి ఆయన మహిమ శరీరంతో మొట్టమొదటగా ప్రభు మగ్దలేని మరియకే కనిపించాడు. మహిమ శరీరంతో మొదటి ప్రత్యక్షత పొందిన స్త్రీగా మగ్దలేని మరియ మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ప్రభువును వెతికింది, ప్రభు చూడాలని ఆశించింది, ప్రభు ఆ రెక్కల క్రిందికి వెళ్ళింది. ఆయన చూడ్డానికి ఆ టైంలో ఒంటరిగా వెళ్ళింది. ఎంత ధైర్యమో కదండి. విశ్వాసులకు ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. శ్రమలో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, కరువులో ఉన్నావా, ఇబ్బందిలో ఉన్నావా, సమస్యలో ఉన్నావా? అయితే ప్రభువును వెతుకు. ప్రార్థనలో ప్రభు పాదాలు పట్టుకో.
ఈ సమస్యలో నుంచి నన్ను విడిపించేది నీవే, ఈ శ్రమలో నుంచి నన్ను బయటికి తీసుకొచ్చేది నీవేనని ప్రభువును ఆధారం చేసుకుని ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు తప్పకుండా నీ కుటుంబంలో నుంచి, ఆ భయంకర సమస్యలో నుంచి, ఆ బంధించబడిన బంధకంలో నుంచి తప్పకుండా ప్రభు నిన్ను విడిపిస్తాడు, తప్పకుండా రక్షిస్తాడు, తప్పకుండా నువ్వు బయటికి తీసుకురాబడతావు. ఎందుకంటే నువ్వు ఆయన్ని వెతుకుతున్నావు కాబట్టి, ఆయన్ని ఆశ్రయించావు కాబట్టి ప్రభు తప్పకుండా నీకు విడుదలిస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని నమ్ము, విశ్వసించు, ప్రభు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ ధైర్యం అనుగ్రహించండి, నీ సమాధానం అనుగ్రహించండి, నీ సంతోషంతో ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాను. మరి ఎవరైతే నిన్ను వెతుకుతున్నారో, శ్రమలో, దుఃఖంలో, ఓదార్పు లేని స్థితిలో ఎవరైతే నీ పాదాలు పట్టుకుంటున్నారో చూస్తున్న దేవుడు నాయన, ప్రతి బిడ్డలకు విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని వెలిగించమని ప్రార్థిస్తున్నాం, దీవించమని ప్రార్థిస్తున్నాం నాయన. ఈరోజు నైనా మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, అన్ని విషయాల్లో ఫలింపచేయండి. నీ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి ఒక్కరికి క్షేమం కలిగించండి. చేస్తున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయండి నాయన. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి ప్రభువా. ఈరోజు ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డలకు నీ ధైర్యం అనుగ్రహించి, దైవ జ్ఞానం అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. అన్ని విషయాల్లో నీ కృపలో, నీ ప్రేమలో, నీ వాక్యంలో ప్రతి బిడ్డలను ఫలింపజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.